జై గురుదత్త, శ్రీ గురుదత్త. సాధారణంగా మనం ఆరాధించే ఆదిత్య, అంబిక, గణపతి, విష్ణు, శివుడు వీటిని ఈ మొత్తం ఐదిటిని కలిపి పంచాయతనము అంటారు. ఈ పంచాయతనం వేర్వేరు దేవతలనే భావన నేటికి కూడా చాలామందికి ఉంది. ప్రధానంగా శివ విష్ణువుల మధ్య తీవ్ర విభేద బుద్ధిని చాలామంది నేటికి కూడా ప్రదర్శిస్తున్నారు. ఎన్ని శాస్త్రాలు చదివినా ఇలాంటి విషయాల్లో జ్ఞానం శూన్యంగానో తోస్తుంది అటువంటి వాళ్ళకి. అలాంటి వాళ్ళకి శివకేశవుల మధ్య భేదం లేదని చెప్పడమే ఇప్పుడు ఈరోజు మనం చేయబోయేటటువంటి పని. అదే శివ విష్ణువుల మధ్య భేదం అజ్ఞానమని, పరమేశ్వర తత్వమే వివిధ ధర్మములతో వివిధ దేవుళ్ళుగా పూజింపబడుతున్నారని, వీరిలో ఎవరిని పూజించినా ఆ పూజ పరమేశ్వరునికే చెందుతుందని జగద్గురువులు శంకరాచార్యులు వారు చెప్పి పంచాయతన పూజని మనందరికీ కూడా తెలియజేశారు ఆదిశంకర్లు. తెలియజేయడమే కాదు, లోకానికి ఎంతో మేలు చేశారు. వేరువేరు దేవుళ్లతో గొడవలు పడుతున్న వాళ్ళందరినీ కూడా ఒకే త్రాటి మీద తీసుకొచ్చి పంచాయతన పూజను తీసుకొచ్చారు. వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా మళ్ళీ శంకరుడు వేరు విష్ణువు వేరు అనుకునేటటువంటి తత్వంలోకి చాలామంది మహానుభావుల వల్ల జనం కూడా వచ్చేస్తున్నారు. కనీసం మాట్లాడేటప్పుడు అర్థవంతంగా మనం మాట్లాడగలగాలి. శంకరుడు వేరు విష్ణువు వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒక్కటే ఒక్కటే అనే భావాన్ని మనం తెలియచేయగలగాలి. ఇన్ని శాస్త్రాలు చదువుకుని నోటికి ఏదొస్తే అది మాట్లాడటం అనేది సరైన విధానం అయితే కాదు. మన వేదం కూడా ఏం చెప్తోంది? సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ యదా శివమయో విష్ణుర్వేవం విష్ణుమయ శివ యదాంతరం న పశ్యామి తదా మే స్వస్తిరాయుషి. ఎంత చక్కగా చెప్తుందండి మన వేదం కూడా. శివుడు విష్ణు రూపం, విష్ణువు శివరూపం. శివుని హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు. శివుడు విష్ణుమయం, విష్ణువు శివమయం. వీరిద్దరి మధ్య భేదం గనక చూడనట్లయితే నా ఆయుష్ అనేది భద్రంగా ఉంటుంది. కానీ శివుడి మధ్య విష్ణువు మధ్య భేదం చూసానా ఖచ్చితంగా నా ఆయుష్కు ముప్పే అని మన వేదమే మనకు తెలియజేస్తోంది. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని చెప్పట్లేదా?
ఇలా అయినప్పటికీ కూడా శివుణ్ణి విష్ణువుని వేరువేరుగా చూసి మాట్లాడేటటువంటి మహానుభావులు ఈ లోకంలో ఎక్కువైపోతున్నారు. ఏదైనా అవగాహనతో మాట్లాడితేనే దాన్ని విలువలనేవి ఉంటాయి. సశాస్త్రీయంగా మాట్లాడినప్పుడే ఆ మాటలకు విలువలు ఉంటాయి తప్పించి నోటికి ఏదొస్తే అది మాట్లాడితే అది ఏ వ్యక్తి కూడా దాన్ని తీసుకోరు అని మాట్లాడిన వ్యక్తులు గమనించుకోగలగాలి. ఈరోజు మనం శివకేశవుల మధ్య భేదం లేదు, శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అనే అంశం మీద ఒక చిన్న కథని మనం తెలుసుకోబోతున్నాం. మనందరం కూడా తెలుసుకు తీరాలండి. ఎందుకంటే ఎవరో వచ్చి మధ్యలోకి వచ్చి మళ్ళీ వీళ్ళిద్దరు వేరు అనేటప్పటికీ చాలామంది భావాలు వేరైపోతున్నాయి. వీరిద్దరూ ఒకటే, వేరు వేరు కాదు అన్న భావన మనందరిలో మళ్ళీ జనించాలి. అది శరవేగంతో అందరి హృదయాల్ని తాకాలి. ఎందువల్లంటే దేవుళ్ళతోనే యుద్ధాలు జరిగేటటువంటి, నా దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అని దేవుళ్ళనే తీసుకుని యుద్ధాలు చేయవలసిన పరిస్థితులు మనుషులకు వచ్చేస్తున్నాయి. అసలైన దేవుళ్ళు బాగున్నారు, మనుషుల యొక్క అజ్ఞానమే వాళ్ళని నాశనం చేస్తుంది అంటానికి ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఈ రోజున శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అనే దాని మీద ఒక చిన్న కథని మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒక ఊరిలో శివాలయం వైష్ణవాలయం పక్కపక్కనే ఉండేవి. రోజు పూజలు అయిన తర్వాత, భక్తుల సందర్శనం అయిన తర్వాత పూజారులు వారు భద్రంగా తాళాలు వేసుకుని వెళ్ళిపోతూ ఉండేవారు. అయితే ఊరంతా కూడా నిద్రలోకి వెళ్ళిన తర్వాత ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి అర్చామూర్తులు ఎవరైతే ఉన్నారో శివుడు కేశవుడు ఇద్దరు ఆ అర్చామూర్తులు అంటే శివుడు కేశవుడు కాలక్షేపం చేసేవారు. వారివ్వరూ కూడా ఒకరినొకరు ఆప్యాయంగా సంభాషించుకుని తెల్లవారికి మునిపే ఎవరి గుళ్ళోకి వారు వెళ్ళిపోయేవారు. ఎందువల్లంటే మళ్ళీ పూజారులు వారు వస్తారు, అర్చన చేస్తారు కాబట్టి అర్చామూర్తులు ఖచ్చితంగా గుళ్ళోకి వెళ్ళిపోయేవి. ఇలా ప్రతిరోజు కూడా జరుగుతూ ఉండేది. కొంతకాలానికి శివాలయానికి వచ్చే భక్తుల సంఖ్య తగ్గి ఆలయం కూడా శిథిలావస్థకు చేరుకుంది. ఆదాయం అయితే తగ్గిపోయింది. సిబ్బంది కూడా ఒక్కొక్కళ్ళు మానేస్తున్నారు. ఆలయ అర్చక స్వామి ఒక్కరే స్వామిని వదల్లేక కోనేటి నీటితో అభిషేకం చేస్తూ పూజ చేసేవాడు. అదే సమయంలో వైష్ణవాలయానికి రద్దీ బాగా పెరిగిపోయింది. కుప్పలు తెప్పలుగా ధనం వచ్చి పడిపోతుంది. ధనం దండిగా ఉండటంతో ఊరేగింపులు ఉత్సవాలు ఎక్కువైపోయాయి. అంటే అది నిజంగా వైకుంఠమా అన్న పద్ధతిలో అక్కడ తలపిస్తోంది. ఏది ఎలా ఉన్నా శివకేశవుల కలయిక మాత్రం ఆ రాత్రిపూట యథావిధిగా జరుగుతూ ఉండేది. ఒక రోజున కేశవుడు అలిసిపోయి ఉన్నట్లు శివుడు గమనిస్తాడు. వెంటనే శివుడు అంటాడు, కేశవ ఏం అలా ఉన్నావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కేశవుడు అంటాడు, పరమేశ్వర, నీకు తెలియంది ఏముందయ్యా, నిత్యభోగాలు ఎక్కువైపోయాయి, ఊరేగింపుల్లో కాళ్ళు అరిగిపోతున్నాయి, బడలిక అంతే అన్నాడు కేశవుడు. శివుడు అలాగా, అయితే కాసేపు నా తొడ మీద తల పెట్టుకుని పడుకో, నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో అన్నాడు. అన్నదే తడువుగా కేశవుడు శివుడు ఒడిలో నిద్రించాడు. శివుడు కేశవుడిని యొక్క తల నిమురుతూ లాలిపాడాడు. సరే, ఇలా రోజు జరుగుతున్నటువంటి విషయమే వీళ్ళిద్దరూ కలుసుకోవడం అనేది. కానీ ఆ రోజు మాత్రం శివుడి తొడ మీద కేశవుడు నిద్రించాడు. సరే, మళ్ళీ ఉదయం అవటం ఏంటి, ఎవరు అర్చామూర్తులు వాళ్ళు ఆ గుడిలోకి వెళ్ళిపోయారు. వృద్ధుడైన అర్చక స్వామి ఏదో యథావిధిగా పూజ చేసేవాడు, ప్రతిరోజు తనకున్నంతలో నైవేద్యం పెట్టేవాడు. ఇంతలో శివరాత్రి వచ్చింది. ఆలయానికి అర్చక స్వామి కుటుంబ సభ్యులే గోడలకి సున్నం పూసి తోరణాలు కట్టి ముగ్గులు వేసి శివాలయాన్ని అలంకరించారు. ఇంతలో ఊరిలో వారికి శివరాత్రి అనగానే వెంటనే శివుడు గుర్తుకొచ్చేసాడు. ఆలయానికి ఆ రోజు తండోపతండాలుగా జనం వచ్చేసారు. కానీ ఆ ఒక్కరోజు ఆదాయం స్వామి నైవేద్యానికి పెట్టిన ఖర్చుకు కూడా రాలా. సరే, శివరాత్రి తెల్లారి మళ్ళీ యథామామూలే, ఒక్కరు కూడా శివాలయం వైపు చూసేవారే లేదు. ఇక మున్ముందు స్వామికి నైవేద్యం ఏం పెట్టాలి నచ్చిక స్వామికి అర్థమయ్యేది కాదు. అలా ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు అర్చక స్వామివారు. మర్నాడు శివాలయంలో పూజ అయినాక ఆ వైష్ణవాలయంలోని ధర్మకర్తని, కమిటీ సభ్యుల్ని కలిసి కేశవాలయానికి వచ్చే రాబడిలో కొంత సొమ్ము శివాలయానికి ఇస్తే శివాలయంలో కూడా స్వామికి నైవేద్యం పెట్టగలుగుతాను అని అన్నాడు. అనగానే అక్కడ ఉన్నటువంటి ధర్మకర్త, ఏమిటి ఏమిటి మీరు మాట్లాడేది? రాబడి లేని ఆ గుడిని పట్టుకుని మీరు మాత్రం ఎన్నాళ్ళని వేగుతారు? ఉత్సవాలప్పుడు మన కళ్యాణాలప్పుడు స్థలం సరిపోక చాలా ఇబ్బంది పడుతున్నానండి. రెండు గుళ్ళకి మధ్యలో గోడ ఉంది, ఆ గోడ పగలగొట్టించేసి కళ్యాణ మండపం కట్టిద్దామని అనుకుంటున్నాను నేను. శివుడి గర్భాలయం ఉంది కదా, ఒక మూల పోయి ఉంటుంది, అది మూల పడి ఉండేవండి. కావాలంటే ఆయన సేవను మీరే చేసుకోండి, మంచి రోజు చూసి గోడ పగలగొట్టించేసి పనులు ప్రారంభిస్తాను అన్నాడు ఆ ధర్మకర్త. అర్చక స్వామి నిలువెల్లా వణికిపోయాడు. ఎంతటి దుర్మార్గపు ఆలోచన, స్వామిని ఒక మూల ఉంచుతారా? ఏమిటి గుడినే తీసేస్తారా? మీరెవరు స్వామి ఒక మూలంచడానికి? మీరు సహాయం చేయకపోతే చేయకండి, వదిలేయండి. ఆ పరమేశ్వరుడి కోసం నేనే అడుక్కు తినైనా సరే స్వామి చే స్వామి సేవ చేసుకుంటాను, కానీ దీనికి మాత్రం నేను ఒప్పుకోను. గోడ పగలగొట్టి శివాలయాన్ని ఒక మూలకు తోసేయటం అనేది నేను ఒప్పుకోను.
అసలు నాదే పొరపాటు, నేను ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అర్థించడమే చాలా తప్పైన విషయం అని గట్టిగా మాట్లాడి చకచకా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే వైష్ణవాలయంలో ఉన్నటువంటి కేశవుడు ఒక్కసారి, ఔరా ఈ మానవులు ఏమిటిది, మానవుల యొక్క తెలివితేటలు ఏమిటి ఇలా పెరిగిపోతున్నాయి అని లోపల ఉన్నటువంటి కేశవుడు ముక్కును వేలేసుకున్నాడు. ఎప్పట్లానే శివకేశవులిద్దరూ ఆ రాత్రి సమావేశమయ్యారు. శంకరుడు విష్ణువుని గాఢంగా ఆలింగనం చేసుకుని కూర్చున్నారు. విష్ణువు పరితప్త హృదయంతో, చూశావా శంకర ఈ మానవుల దురాగతం అన్నాడు. అప్పుడు ఏమిటయ్యా ఏమిటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నాడు శంకరుడు. ఏమీ లేదయ్యా, నిన్న జరిగిన సంఘటన చెప్తానని అక్కడ జరిగిన సంఘటన చెప్పాడు. నేనా నీకు ధన సహాయం చేసేదా? ఆ పూజారి గారు ఏదో అడిగారనుకోండి, అంత పొగరుగా ధర్మకర్త సమాధానం ఇవ్వటం ఏంటి పరమేశ్వర? ఒక్కసారి నీ మూడో కన్ను తెరిస్తే ఈ ప్రపంచమే నేలమట్టం అయిపోదా? నీ గుడినే కూలదోస్తాడట ఆ ధర్మకర్త అన్నాడు కోపంగా నారాయణుడు. శివుడు సమ్మోహనమైన చిరునవ్వుతో, శాంతించు నారాయణ శాంతించు, ఏదో మానవులు అలాగే అనుకుంటూ ఉంటారు, అన్నంత మాత్రాన అంతా జరుగుతాయా? శాంతించు నారాయణ, ఏదో ఆవేశంలో అన్నాడు. వదిలే, ఆ ధర్మకర్తకు కూడా ఏదో ఆవేశం వచ్చింది అన్నాడు. వదిలే నారాయణ అన్నాడు. అనగానే శివుడు పట్టించుకోలే, కానీ నారాయణ హృదయంలో మాత్రం ఉంది. ఎందువలంటే వీళ్ళిద్దరూ ఒకటే, వీళ్ళిద్దరూ ఒకటే అన్న భావన నారాయణలో ఉంది. ఆ రాత్రి ధర్మకర్త కలలు భీకర నరసింహ రూపమై ప్రత్యక్షమయ్యాడు నారాయణుడు. క్రోధారుణ నేత్రాలతో గర్జిస్తూ అటు ఇటు తిరుగుతూ ఇంటి గోడలు పెకలించి వేస్తున్నాడు. తటాలున మెలకువ వచ్చింది ధర్మకర్తకి. క్షణంలో అతనికి అంత అవగాహన అయింది. వెంటనే చెంపలేసుకుని, స్వామి నన్ను క్షమించు అని వేడుకున్నాడు. త్వర త్వరగా స్నానాధికాలు ముగించుకుని గుడికి వచ్చి ప్రశాంతంగా ఉన్న స్వామి రూపం చూశాక కానీ అతని మనసు కుదుట పడలేదు. వెంటనే శివాలయంలోకి ప్రవేశించాడు. వృద్ధార్చక స్వామి స్వామిని పూజ చేస్తున్నారు. పూజ అయిపోయేదాకా ఆగి స్వామి అని ఆ పూజారి వారి కాళ్ళ మీద పడిపోయాడు. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి, ఏ ధర్మకర్తలైనా ఎవరైనా సరే అర్చక స్వామిని దూషించారా ఆ పాపం అనుభవించాల్సిందే. అర్చక స్వామి తప్పు చేసినా సరే అతన్ని దండించవలసిన బాధ్యత ఆ పరమేశ్వరుడిది, ఆయనే చూసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో అర్చక స్వామిని మనం దూషించడానికి అర్హత సరిపోదు. ఆయన సరైన విద్యా విధానం లేకపోయినా, ఆయనకి అంతంత మాత్రం చదువున్నా స్వామిని పట్టుకుని రోజు సేవ చేస్తున్న దానికి మనం తల వంచి తీరాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ అర్చక స్వామి మీద ఏ రకమైన మాటల్ని మనం ప్రయోగించకూడదు. అతనికి అర్థమైంది. వెంటనే కాళ్ళు పట్టేసుకున్నాడు. స్వామి నన్ను క్షమించండి, మీ మీద కోపంగా అన్నాను, నాకు అర్థమైంది, శివకేశవులకి ఇద్దరికీ భేదం లేదు, శివకేశవ భేదో నాస్తి. మన శివాలయాన్ని మనమే పునరుద్ధరించుకున్నాం, కావలసిన ఖర్చంతా కేశవాలయం నుండి వాడుకున్నాం, రెండు గుళ్ళు సమానంగా పూజలు నైవేద్యాలు జరిగే విధంగా చూద్దాం, జనాలను జాగృత పరుద్దాం. నాకు అర్థమైంది, శివకేశవులు వేరువేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. నా కలలో కనిపించినటువంటి క్రోధాగ్నితో మండిపోతున్నటువంటి ఆ నారసింహుణ్ణి దర్శించాను. ఆయన కనిపించడం ఏంటి, నాకు అసలు శరీరం నా శరీరంలాగా అనిపించలేదు. స్వామి నేను తప్పు చేశాను, ఆ అర్చామూర్తికి మీరు నివేదన చేయండి, నా పరంగా నివేదన చేయండి అనగానే ఆ పూజారి వారు, నాయనా మీరు ఎంత అదృష్టవంతులు, నరసింహ అవతారాన్ని కలలో మీరు దర్శించగలిగారు, మీరు అదృష్టవంతులు కనుకనే మీరు దర్శించగలిగారు, మీలో మార్పు రావటానికే స్వామివారు మీకు కలలో కనిపించారు. కాబట్టి నేటి నుంచి శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అనే పద్ధతే ఈ శివకేశవుల మధ్య నడుస్తుంది. మనం వచ్చే జనాలకు కూడా భక్తులకు కూడా అదే విషయాన్ని తెలియచేయాలి స్వామి అని ధర్మకర్త గారికి అర్చక స్వామి వారు చెప్తారు. శివాలయానికి కావాల్సినటువంటి ధనాన్ని సమకూర్చి వైష్ణవాలయం నుంచి ధనాన్ని అప్పుడప్పుడు శివాలయానికి కూడా ఖర్చు పెడుతూ ఉండేవారు. రెండు ఆలయాలు వేరువేరు కాదు, ఈ రెండు ఆలయాల్లో ఉన్న స్వాములకి కళ్యాణం జరిపిద్దాం, ఇక నుంచి శివాలయంలో ఏ లోటు లేకుండా చూసుకుంటామని చెప్పి అక్కడి నుంచి ధర్మకర్త సెలవు తీసుకున్నాడు. ధర్మకర్త కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలే. అర్చక స్వామి ఆశీస్సులు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ.
ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుని ఎంత గొప్పవారైనా సరే ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిది. మేమేదో గొప్పవాళ్ళం అనుకుంటే చాలా తప్పు. స్వామి ముందు అందరూ భక్తులే, అందరూ భక్తులే అన్న విషయాన్ని గమనించుకుని ముందుకెళ్ళాలి. శివుడు వేరు కేశవుడు వేరు అనే నినాదాన్ని ఇప్పటికైనా మానుకోండి. శివకేశవులకి భేదం లేదని గమనించండి. జై గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.